హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అయితే వేశాను. వాళ్ళైతే ఇడ్లీ తినేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యారు. ఆటో వచ్చిందండి. ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి వాళ్ళకి. ఇంకా ఇక్కడైతే మాకు నిన్న ఈ రోజు కూడా వర్షం అయితే పడుతుందండి. ఇంకా ఆటో వచ్చేసింది. ఇంకా బ్లెస్సీ పాప వెళ్ళైతే ఆటోలో అయితే కూర్చుంది. ఇంకా నిస్సి పాప అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వేడివేడిగా అయితే టీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా వే నేను టీ అయితే తాగుతాను. ఇంకా మరో పక్క అయితే పప్పు అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా పప్పు కూడా ఉడుకుతుంది. ఈరోజు కర్రీ కోసం అయితే dhosakaya pappu అయితే చేస్తున్నాను. ఇంకా అక్కడైతే దోసకాయ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ మీద పప్పు అయితే పెట్టానండి. కుక్కర్ లేదు కదా, ఇంకా కుక్కర్ లేకుండా విడిగా అయితే ఇంకా స్టవ్ మీద అయితే పెట్టాను. పప్పు అయితే ఉడుకుతుంది. పప్పు ఉడికే లోపల నేనైతే ఇక్కడైతే దోసకాయ అయితే కట్ చేసుకుంటాను. దోసకాయ కట్ చేసుకున్న తర్వాత ఈ పప్పులో అయితే వేస్తాను. ఇక్కడైతే దోసకాయ అయితే కట్ చేస్తున్నాను. అదే కుక్కర్ ఉంటే పప్పు అయితే కడిగేసి కుక్కర్లో వేసేదాన్ని. కుక్కర్లో వేసి దోసకాయ, టమాటా, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి కుక్కర్ మూత పెట్టి అయితే ఒక నాలుగైదు విజిల్స్ అయితే రానిచ్చేదాన్ని. పదే పది నిమిషాలు అయితే మనకి పప్పు అనేది అయితే ఉడికేది. ఇప్పుడు అలా కాదు కదా, కుక్కర్ విజిల్ పనిచేయట్లేదు. ఇంకా నేను ఇంకా స్టవ్ మీద విడిగా అయితే ఉడకపెట్టుకుంటున్నాను. ఈ లోపు అది పప్పు ఉడికే లోపల అయితే నేను ఇంకా దోసకాయ, టమాటా అయితే కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పప్పులో వేసుకొని అయితే మళ్ళీ ఉడకపెట్టుకోవాలి. పప్పు అయితే ఉడికిందండి. అందులోకి కట్ చేసుకున్న దోసకాయ, టమాటా అయితే ముక్కలు అయితే వేసుకుంటున్నాను. దోసకాయ టమాటా ముక్కలు ఉడికే వరకు అయితే పప్పునైతే ఉడికించుకోవాలి. అలాగే అందులోకి కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని అయితే దోసకాయ ముక్కలు ఉడికే వరకు అయితే పప్పునైతే ఉడికించుకుందాము. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను.
అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. నేను ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి పప్పులో అయితే కారం తక్కువగానే వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ అయితే కారం వేసాను. కారం వేసుకున్న తర్వాత దోసకాయ ముక్కలు ఉడికే వరకు అయితే పప్పునైతే ఉడికించుకోవాలి. దానిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దోసకాయ మనం టమాటా వేసాం కాబట్టి ఆల్రెడీ అవి పుల్లగానే ఉంటాయి కాబట్టి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. పప్పు అయితే ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా మెదుపుకొని అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి. పప్పు అయితే ఉడికింది. ఇంకో స్టవ్ మీద ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా రైస్ ఉడికే లోపల నేనైతే పప్పు అయితే తాలింపు పెడతాను. ఇంకా పప్పు అను రైస్ అయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కడతాను. ఒక పక్క వంట చేస్తూ మరో పక్క అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసానండి. బట్టలు అయితే వాష్ అవుతున్నాయి. ఇంకా బట్టలు వాష్ అయిన తర్వాత తీసుకెళ్ళి అయితే ఆరేస్తాను. ఇంకా మనకి వంట పని అవుతుంది, ఇటు పక్క బట్టల పని కూడా అవుతుంది. రెండు పనులు అయిపోతాయి. ఇంకా ఏంటంటే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టొచ్చు. పప్పు అయితే ఉడికిందండి. పప్పునైతే ఇంకా మెదుపుకుంటున్నాను. మెదుపుకున్న తర్వాత తాలింపు అయితే పెడతాను. తాలింపు పెడితే ఇంకా మనకు వంట అంతా ఇంకా ప్రిపేర్ అవుతుంది. పప్పు తాలింపు వేయడానికి అయితే స్టవ్ మీద అయితే చిన్న కళాయి పెట్టాను. అందులోకైతే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకైతే వన్ తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత తాలింపు దినుసులను అయితే వేపుకోవాలి. ఇక్కడ తాలింపు దినుసులు అయితే వేపుకుంటున్నాను.
అలాగే అందులోకి రెండు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పు తాలింపు వేసేటప్పుడు అందులో ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పప్పు రైస్లో వేసుకున్నప్పుడు మనం ఎండుమిరపకాయలు తింటాం అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే అందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచుకొని అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని అయితే వేపుకోవాలి. ఇంగువ ఉంటే ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి తాలింపులో. నా దగ్గర ప్రజెంట్ అయితే ఇంగువ లేదు, అందుకే నేను ఇంగువ అయితే వేయలేదు. పప్పు తాలింపులో ఇంగువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తాలింపు అయితే వేగిందండి. తాలింపుని తీసుకెళ్ళి మనం ముందుగా ఉడికించుకున్న పప్పులో అయితే వేసుకోవాలి. పప్పులో వేసుకున్న తర్వాత ఆ పప్పునైతే స్టవ్ మీద పెట్టుకొని అయితే ఒక పొంగు వచ్చే వరకు అయితే పప్పునైతే ఉడికించుకోవాలి. dhosakaya pappu అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కమ్మ కమ్మని వేడి వేడి dhosakaya pappu అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కుక్కర్ ఉంటే కుక్కర్లో అయితే dhosakaya pappu అయితే చేసుకోండి. చాలా ఎర్లీగా అవుతుంది, చాలా ఫాస్ట్గా అయితే మనకి పప్పు అయితే ఉడుకుతుంది. మనకి నెయ్యితో తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను. ఓ పక్క రైస్ కాలుతుంది, పప్పు కూడా కాలుతుందండి. స్పూన్తో కలుపుతున్నాను. ఇంకా కలిపిన తర్వాత ఇంకా బాక్స్లో పెట్టి అయితే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుందండి. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాళ్ళకైతే మస్క్ మిలన్ అయితే స్నాక్స్ అయితే పెట్టాను, వాళ్ళైతే తింటున్నారు. నేను నాకు అప్పుడు దాకా పడుకొని లేచి ఇంక అప్పుడే జుట్టు అయితే దువ్వుకుంటున్నాను. ఇంకా జుట్టు దువ్వుకున్న తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయండి, బట్టలు అయితే ఫోల్డ్ చేయాలి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. ఇంకా నేను జడ వేసుకున్న తర్వాత మా టెర్రస్ మీద ఉన్న బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంకా బట్టలు తీసుకొచ్చి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి ఇంకా సెల్ఫ్లో అయితే సర్దుతాను.
ఇంకా ఈవినింగ్ అయితే కొన్ని బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో అయితే వేసానండి. ఇంకా బట్టలు అయితే వాష్ అయినాయి. ఇంకా తీసుకొచ్చి ఇంకా బాల్కనీలో అయితే ఆరేస్తున్నాను. ఇంకా ఫైనల్లీ ఇల్లు అయితే ఊడుస్తున్నానండి. ఇల్లు ఊడిస్తే ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Night పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఆటలు అయితే బయట ఆడుతున్నారండి. ఇంకా ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. పాపం వాళ్ళు ఆడుకోవటానికి అయితే టైం ఉండట్లేదు. ఇంకా ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ అయితే ఆడుకుంటారండి బయట. ఇంకా అది ఆడుకునే టైం అనమాట. ఇంకా ఆడుకున్న తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి అయితే ఇంకా అలా డిన్నర్ చేసి అయితే పడుకుంటారు. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.